హాయ్ అండి, నేను మీ Likitha Kaushik. Welcome to day 2 of Tirumala trip. Night almost మేము వచ్చేసరికి 12 o'clock అలా అయిపోయిందనమాట. సో అప్పుడు రూమ్ చెక్ ఇన్ అయ్యి అండ్ ఆ తర్వాత తలనీలాలు ఇచ్చేసి వచ్చి పడుకుండిపోయాము. అండ్ మార్నింగ్ లేచి పొద్దున్నే లేవగానే ఎక్కడున్నా సరే చాయ్ పడడం చాలా ఇంపార్టెంట్. సో మార్నింగ్ మార్నింగ్ చాయ్ తాగేసి ఇంక మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యామన్నమాట. చాయ్ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా బయటకు వచ్చినప్పుడు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు కదా. సో ఇలా మంచిగా రెడీ అయ్యాము. ఈ శారీ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో తిరుపతి ఫస్ట్ టైం వెళ్తున్నామని. శారీ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ మాకు దర్శనం లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసి క్యూ లైన్లోకి వెళ్దాము అని ఇక్కడ శరవణ భవన్లో టిఫిన్ చేస్తున్నాము. ఆల్రెడీ మీరు నా షార్ట్స్ ఫాలో అవుతుంటే తెలిసే ఉంటుంది, శరవణ భవన్లో బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది.
మా హస్బెండ్ సజెస్ట్ చేశారనమాట ఈ ప్లేస్, ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అని. నిజంగా బాగుంది.
దోశ అయితే చాలా బాగుంది. సో ఎవరైనా మీకు పాసిబిలిటీ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇంకొక ప్లేస్లో కూడా బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది, అది కూడా ఏంటి అనేది ఈ వీడియోలోనే చెప్తాను.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి దర్శనానికి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మాకు టోకెన్లో ఇచ్చిన టైం వచ్చేసి 2 PM, but 2-3 hours ముందు వెళ్ళినా కూడా అలో చేస్తారు అని చెప్పారు. సో మేము ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా క్యూ లైన్లోకి వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము. అప్పటికి చాలా మంది ఉన్నారు. మాకైతే కంప్లీట్గా దర్శనం వచ్చేసి 6.5 hours పట్టింది మొత్తం బయటికి రావడానికి. 2.5-3 hours వరకు కంపార్ట్మెంట్లో ఉంచారనమాట. కరెక్ట్గా లంచ్ టైంకి కంపార్ట్మెంట్స్లో వేశారు. కొంచెం సాంబార్ రైస్ పెట్టారు. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఒక అరౌండ్ 3:30 ఆ టైంకి మళ్ళీ క్యూ లైన్ స్టార్ట్ అయిందనమాట. సో మేము బయటకు వచ్చేసరికి 6:30 అలా అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు గురువారం కావడం వల్ల నిజరూప దర్శనం జరిగిందనమాట. సో ఎవరైనా తిరుమల వెళ్ళే ఆలోచన ఉన్నప్పుడు మాక్సిమం గురువారం ప్లాన్ చేసుకోండి. Because ఆ రోజు స్వామివారికి ఎలాంటి ఆభరణాలు వేయకుండా నామాలు చాలా చిన్నగా పెట్టి
మనకి దర్శనం చేపిస్తారనమాట. చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కావాలని గురువారం ఆ దర్శనం కావాలని గురువారంకి మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మీరు ఎవరైనా పాసిబిలిటీ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మేము దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి పడుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మేమున్న రూమ్కి ఆపోజిట్లోనే అన్నమయ్య భవన్ ఉందన్నమాట. సో అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము. అక్కడ సాంబార్ అయితే అసలు వేరే లెవెల్ టేస్ట్ ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది, అంత హెవీ ప్రైజెస్ ఏం లేవు. సో మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ తర్వాత ఒక మంచి ఫిల్టర్ కాఫీ తాగి, మేము ముందు రోజు ఒక ముడుపు తీసుకెళ్ళాలన్నమాట, బట్ అది మర్చిపోయాము. సో అందుకని అక్కడ మనకి గోపురంకి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఆ హుండీలో కూడా వేయొచ్చు అని చెప్పారు. సో అందుకని ఇంకా వెళ్ళి అక్కడ హుండీలో మేము వేయాల్సిన ముడుపు చెల్లించుకొని కొంచెం సేపు అక్కడ అలా గోపురం చూస్తూ కూర్చున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు తిరుమలలో ఉంటే మళ్ళీ రావాలని కూడా ఇంటికి అనిపించదు. సో అంత బాగుంటుంది. ఇంకా అలా కొంచెం మాడ వీధులు అవన్నీ కూడా తిరిగేసి కొంచెం షాపింగ్ చేద్దాము అని చెప్పేసి పిల్లలకి బొమ్మలు తీసుకుందామని బొమ్మలు, మా అత్తమ్మ వాళ్ళందరికీ బ్యాంగిల్స్ అవి తీసుకున్నాం అనమాట. సో ఇంకా రూమ్ చెక్అవుట్ చేసేసి ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాము. సో కింద ఆల్రెడీ అలిపిరి దగ్గరే మేము కార్ పార్క్ చేసామన్నమాట. ఇంకా బస్సులో కిందకి వెళ్ళిపోయి ఆ కార్ తీసుకొని నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి శ్రీకాళహస్తి అనమాట. సో శ్రీకాళహస్తి శివయ్య దర్శనం చేసుకొని ఆ తర్వాత కడప ఇంకా కర్నూలులో కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకొని
హైదరాబాద్ వెళ్తామన్నమాట. సో కడపలో ఒక ఫేమస్ టెంపుల్ ఉంటుంది రాముల వారిది, ఎవరికి తెలుసు కింద కామెంట్ చేయండి. అండ్ ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for.